Hi friends, welcome to our channel. Friends, మీరందరూ ఎలాగున్నారు? అందరు బాగున్నారు కదా? ఓకే ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చి ఇరవై ఏడు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. ఫ్రెండ్స్, మనకి ఇంకా ఫోర్ డేస్ టైం ఉంది ఫ్రెండ్స్ ఈ యొక్క ఇయర్ ఎండింగ్ కానీకి. ఓకే, ఈ సంవత్సరం అంతా మన లైఫ్లో జరిగిన memories, ఎన్నో ఎక్స్పీరియన్సెస్, అంటే మన అనుభవాలు, మనకు ఎన్నో జ్ఞాపకాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, షేర్ చేస్తూ ఉంటారు వాళ్ళ లైఫ్లో జరిగినవి. సో అదేవిధంగా నేను కూడా చెప్దాం అనుకుంటున్నా ఫ్రెండ్స్. నిజంగా ఇదొక చాలా, అసలు యాక్చువల్ ఇది ఇయర్ జరిగింది ఎక్స్పీరియన్స్ కాదు, ఇది నా చిన్నప్పుడు. Okay, again go back to high schools time. Okay, చిన్నప్పుడు నేను చదువుకున్న టైంలో ఒక మేము మేము చేసిన ఒక సంఘటన. ఓకే, అది చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. చాలా అది అంటే చైల్డిష్ యాక్ట్ అది. ఓకే, అది అది మాకు తెలిసి తెలియక చేసిన పనులు అవి. అది ఏ విధంగా జరిగిందో ఆ యొక్క పని మీకు చెప్పబోతున్నా ఫ్రెండ్స్. ఓకే, తప్పకుండా కంటిన్యూగా వినండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఓకే, ఈ ఈ ఈ స్టోరీలో అంటే నా లైఫ్లో మేము చేసిన ఈ సంఘటన బట్టి చూస్తే మీరు కూడా దీంట్లో ఈ స్టోరీ ద్వారా మనం చాలా నేర్చుకోవచ్చు. ఓకే, నిజంగా సేవింగ్ సేవింగ్ తర్వాత ఫ్రెండ్షిప్, తర్వాత మన మన డిజైర్ అనేది ఏ విధంగా ఉండేదో ఆ టైంలో మీకు అర్థమవుతుంది. ఓకే, అప్పటికి ఇప్పటికి పోలి చూస్తే ఇప్పుడు చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి, ఇప్పుడు చాలా డెవలప్ అయ్యారు. Okay friends, let's start. అప్పుడు స్టోరీ చెప్తున్నానండి, మీరేమి బాధపడొద్దు, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఆల్రెడీ చెప్పినా కదా, నేను ఒక ఒక హాస్టల్లో చదువుకున్నా. ఓకే, అక్కడ హాస్టల్ ఎట్లుండేది అంటే హైదరాబాద్కి అంటే సిటీ అవుట్స్కట్ అది. ఓకే, సిటీ అవుట్స్కట్, ఆ పక్కన ఊర్లు ఉండేటివి, కానీ వారికి మాకు సంబంధాలు ఉండేటివి కావు. ఒకవేళ మేమే పోయేవాళ్ళం ఏమైనా అవసరం ఉంటే కిరాణా సామాన్లకి, లేకుంటే ఏదైనా కొనుక్కోవడానికి మమ్మల్ని పంపించేవారు, లేకుంటే అట్లా ఉండేది. కానీ బయట నుంచి మేము చదువు మేము ఉన్న క్యాంపస్లోనే స్కూల్ ఉంది, హాస్టల్ ఉంది కాబట్టి మాకు ఇంకా స్కూల్ ఎక్కడ బయట పోనవసరం లేదు. బయట వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేవాళ్ళు కాదు. ఓకే, అట్లా మేము చదువుకున్న టైంలో మాకు ఎట్లా ఉండేదంటే అప్పట్లో ఫోన్స్ అసలు లేవు. ఓకే, ఫోన్స్ లేవు, ఓన్లీ లెటర్ లెటర్లో ఉండేటివి. లేకుంటే పేరెంట్స్ వచ్చినప్పుడే వారితో కలిసి మాట్లాడి వారితో స్పెండ్ చేసి ఉండేవాళ్ళు. లేకుంటే ఇక ఫ్రెండ్స్, ఆ ఫ్రెండ్స్ ఎట్లా ఉండేవాళ్ళంటే all over the Telangana, Andhra Pradesh మొత్తం ఉన్న డిస్ట్రిక్ట్స్ అన్నీ, ఆ డిస్టిక్లో ఉన్న వారందరూ అక్కడ వచ్చేవాళ్ళు అనమాట. ఒకడు వరంగల్ నుంచి, కరీంనగర్ నుంచి, నిజామాబాద్ నుంచి, ఓకే మెదక్, సారీ నిజామాబాద్, తర్వాత శ్రీకాకుళం నుంచి, ఓకే నేను శ్రీకాకుళం నుంచి, విజయనగరం నుంచి, ఖమ్మం నుంచి, ఓకే ఈస్ట్ గోదావరి నుంచి, ఓకే ఇంకా రాయలసీమ నుంచి చాలా తక్కువ, ఎవరు లేరు అనుకుంటా. అట్లా ఇంకా అవసరమైతే మహారాష్ట్ర నుంచి కూడా, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒరిస్సా నుంచి కూడా వచ్చారు. అట్లా మేము ఇక్కడ చదువుకునేటోళ్ళం. అట్లా ఉన్నప్పుడు మా పరిస్థితి అంతా ఇక వీళ్ళ భాష వాళ్ళకి, వీళ్ళ లాంగ్వేజ్ వీళ్ళకి, అంతా ఊరోళ్ళమందరం వచ్చి ఇక్కడ చేరినాం హైదరాబాద్లో. ఓకే ఫ్రెండ్స్, అట్లా ఉన్నప్పుడు ఏమైందంటే ఇక మాకు మనీ కూడా ఎక్కువ ఉండేటివి కావు, పాకెట్ మనీ. ఇక కొందామన్నా అక్కడ షాప్స్ దగ్గర కూడా లేవు. అయితే ఫ్రెండ్స్ జరిగిన సంగతి ఏంటంటే, నాకు ఇద్దరు ఫ్రెండ్స్ ఉండే, వాళ్ళు నాకంటే జూనియర్స్, ఒక ఆయన నాకంటే పెద్దోడు, మేము కాకా అని అని మేము పిలుచుకుంటోళ్ళం, ఇంకొక ఆయన చిన్న ఆయన, చిన్నోడు. ఓకే, అట్లా మేము ముగ్గురం అన్నమాట. అంటే మేము క్లోజ్ ఫ్రెండ్స్ కాకపోయినా ఏదో అప్పుడప్పుడు మేము కలిసి కొన్ని కొన్ని మేము తిరిగే వాళ్ళం అన్నట్టు. ఆ టైంలో ఏం జరిగిందంటే మా దగ్గర పైసలు ఉండేటివి కావు. అయితే రీసెంట్గా ఏమైందంటే మా పేరెంట్స్ అనమాట వచ్చారు మా హాస్టల్కి. వచ్చి ఏం చేశారంటే వాళ్ళు ఇక కొంచెం స్నాక్స్ అవి ఇవి ఇచ్చి కొంచెం చేతిలో అమౌంట్ పెట్టి వెళ్ళిపోయారు వాళ్ళు. ఓకే, అది యాక్చువల్లీ మేము ఏం చేయాలి, అమౌంట్ మా చేతిలో వస్తే మాకు వార్డెన్స్ ఉండే. ఓకే, వార్డెన్స్ మేము ఏం పిలిచేవాళ్ళం అంటే హౌస్ పేరెంట్స్ అని పిలిచేవాళ్ళం. ఓకే, అట్లా పేరు పెట్టారు. వాళ్ళకి అమౌంట్ ఇచ్చి మేము ఎవ్రీ సండే చర్చి కాబట్టి ఆఫరింగ్ కోసం లేకుంటే ఏమైనా కొనడానికి మేము డబ్బులు అడుక్కొని మేము అట్లా చేసేవాళ్ళం వాళ్ళ దగ్గర. కానీ ఫస్ట్ టైం ఇచ్చిన అమౌంట్ ఉన్నాయి హౌస్ పేరెంట్స్ దగ్గర. సో ఈ అమౌంట్ నేను ఇవ్వద్దు అనుకున్నా. ఓకే, పెద్ద ఎక్కువ అమౌంట్ కాదు, okay hundred rupees sir two hundred rupees something. Okay, అయితే సరే ఈ అమౌంట్ జోబులు పెట్టుకున్నా, తిరుగుతున్నా.
అప్పుడు నా ఇద్దరు ఫ్రెండ్స్కి నేను చెప్పాను, ఇట్లా నా దగ్గర అమౌంట్ ఉన్నాయి, మనం ఏమైనా చేద్దామని. అప్పుడు మేము ఒక ప్లాన్ వేసుకున్నాం అన్నట్టు.
ఈ డబ్బులతో మనం ఏమైనా పోయి కొనుక్కుందాం పండి అని బయలుదేరినాం. మా స్కూల్కి కొంచెం ఒక కిలోమీటర్ దూరం పోతే అక్కడ రైల్వే ట్రాక్స్ ఉంటాయన్నమాట. ఆ రైల్వే ట్రాక్స్ దాటితే చల్లపల్లి వస్తుంది. సో మేము ఇక అనుకున్నాం, సరే ఇక వాళ్ళ దగ్గర పైసలు లేవు, వాళ్ళకైతే ఏం అంటే పంపుతారు కానీ పైసలు అయిపోయి ఉంటాయి వాళ్ళ దగ్గర. ఓకే, నా దగ్గర పైసలతోనే మేము ఇక ఓకే let's do enjoy అని ఏదో సంథింగ్ కొందామని అనుకున్నాం అన్నట్టు. ఇక పోతూ పోతూ అనుకున్నాం. ఇక ఇక సరే ఇక పోయిన రైల్వే రైల్వే ట్రాక్ దగ్గర పోయినాం. ఇక రైల్వే ట్రాక్ నడుచుకొని పోతున్నాం. ఇక కాసేపు అయితే చల్లపల్లి వస్తుంది, పక్కన వస్తుంది. సరే ఆడ పోదామా వద్దా అనుకున్నాం. తర్వాత ఏమనుకున్నామంటే ఓకే ఈరోజు మనం ఇప్పుడే పోయి కొనుక్కోవద్దు, ఈ డబ్బుల్ని మనం దాచిపెడదాం, దాచిపెట్టి నెక్స్ట్ మన నెక్స్ట్ టైం అంటే సెకండ్ సాటర్డే ఇప్పుడు హాలిడే ఉన్నప్పుడు వచ్చి మనం తీసుకొని అప్పుడు మనం ఈ డబ్బుల్ని తీసుకొని ఏమైనా కొందామని అనుకున్నాం అన్నట్టు. ఓకే చూడండి, అట్లా అనుకుంటే రైల్వే ట్రాక్ దగ్గర పోతుంటే అక్కడ గుట్ట కనిపించింది. ఓకే, యాక్చువల్లీ ఎంత ఇది చైల్డిష్ అంటే ఇప్పుడు వీళ్ళిద్దరూ ఓకే చాలా నిజంగా వాళ్ళు చాలా నమ్మకమైన వాళ్ళు. ఓకే, నిజంగా వాళ్ళైతే ఈ డబ్బుల్ని తీయాలనుకోలేదు వాళ్ళు. చాలా అంటే ముగ్గురం బెస్ట్ ఫ్రెండ్సే అనుకోండి. ఇక ఇక పోయినాం ఒక దగ్గర రైల్వే ట్రాక్ పక్కన ఒక మంచి ఏరియా ఉండే అంటే ఇట్లా హైట్ లాగా ఉండే ఆ ఏరియాలో ఇక చుట్టూ చూసుకొని ఒక గుంత తవ్వునాం. మంచి గుంత తవ్వి ఆ పైసల్ని ఒక పేపర్లో చుట్టి కవర్లో చుట్టి తాడుతో కట్టి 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 ఆ గుంతలో దింపేసాం అన్నట్టు. ఆ దింపేసి ఇక రాళ్ళు అని కప్పేసి మళ్ళీ యాజ్ it is మామూలుగా ఇక ఎవరికి అర్థం కా ఎవరికి అర్థం కావద్దని ఇక సేమ్ న్యాచురల్ లాగా పెట్టేసి వచ్చేసినాం. తర్వాత ఆ ఏరియా గుర్తుపెట్టడం కోసం కోసం కొన్ని గుర్తులు పెట్టుకున్నాం, ఇక్కడే మనం తవ్వునామని. సో పాత పెట్టేసినాం, వచ్చేసినాం. ఓకే, నాకు కూడా ఏం డౌట్ లేకుండే ఆ వీడిపోయి తీసేస్తారు పైసలని నాకు నమ్మ నమ్మకం. నిజంగా ఆ ఇద్దరికి కూడా నేను చాలా thank you చెప్తున్నా. వాళ్ళు సో ఏమంటారు, వాళ్ళు చాలా జెన్యున్ అన్నట్టు, trust worthies, okay, faithful. Okay, ముగ్గురం ఇక అట్లా తవ్వి లోన్ పాత పెట్టేసి పైసల్ని ఇక next time next second Saturday వచ్చి తీసుకుందామని ప్లాన్ వేసుకున్నాం. ఇక పాత పెట్టేసినాం, వచ్చేసినాం. ఓకే, ముగ్గురం. ఇక తర్వాత మళ్ళీ ఇక అట్లా ఉన్నాం. ఇక వచ్చింది సెకండ్ సాటర్డే టైం వచ్చింది ఫ్రెండ్స్. ఇక సెకండ్ సాటర్డే వచ్చింది సరే అని ఇక మళ్ళీ మేము ముగ్గురం కలుసుకున్నాం. చలో మనం పోదాం, ఇక మనం తవ్విన ప్లేస్ చూద్దాం బా, మన పైసలు ఉన్నాయా లేవో అంటే సరే అని ఇక బయలుదేరినాం ముగ్గురం. ఓకే, పోయి ఇక పోయినాం రైల్వే ట్రాక్ దగ్గర పోయినాం.
మనీ అక్కడ దాచిపెట్టి ఎక్కువ రోజులు కాలేదన్నట్టు.
మేము మర్చిపోయినా మిగతా ఇద్దరు గుర్తుపడతారు కదా. మొత్తానికైతే ఇక వెళ్ళినాము ఆ ఏరియా ఆ ప్లేస్కి వెళ్ళినాం. ఇక మేము అనుకున్నట్టే దాన్ని ఎవరు ముట్టలేదు. సరే పోయి తవ్వినాం. ఇక ఇక తవ్వి ఇక డబ్బులు తీసుకున్నాం. డబ్బులు తీసుకుని ఏం చేసినామంటే ఇక నేను ఇక పైసలు మనవు కదా, అందుకే ఏం చేసినానంటే ఇక సరే మీరు ఏం తెస్తారు పోయి తేండి అంటే వాళ్ళిద్దరు పోయారు అన్నట్టు. ఇక నేను అక్కడే కూర్చొని ఉన్నా ఆ ట్రాక్ పక్కన బండ మీద. ఇక వాళ్ళు పోయి ఇక అర్ధ గంటకి వచ్చారు వాళ్ళు. ఏదో సంథింగ్ స్నాక్స్ ఏదో డ్రింక్ పట్టుకొచ్చారు వాళ్ళు. ఓకే, మొత్తానికైతే ఇక ఇక స్నాక్స్ తినుకుంటూ ఇక డ్రింక్ అయితే నేను తాగలే అనుకుంటా, ఇక వాళ్ళే తాగిర్రు. ఇక తర్వాత వచ్చేసినాం అన్నట్టు.
ఈ స్టోరీ ద్వారా నేను మీకు ఏమి చెప్పాలనుకుంటున్నానంటే ఫ్రెండ్స్,
మొట్టమొదటిగా డబ్బులు నావి, కానీ ఇద్దరితో దాచిపెట్టినాం.
ఓకే, తర్వాత వాళ్ళు వాళ్ళు పోయి, వాళ్ళు కూడా తెలుసు ఆ ప్లేస్ వాళ్ళిద్దరికి, వాళ్ళు పోయి కూడా తవ్వి డబ్బులు తీసేయవచ్చు. కానీ నిజంగా ఫ్రెండ్స్, నేను అనుమాన పడలేదు, వాళ్ళు కూడా ఆ పని చేయలేదు. నిజంగా ఇట్లాంటి ఫ్రెండ్స్ మీ లైఫ్లో కానీ మన లైఫ్లో కానీ ఎప్పటికుంటే మన యొక్క వీక్నెస్ కానీ మన యొక్క ఏమంటారు స్ట్రెంగ్త్ కానీ చాలా బాగుంటుంది అన్నట్టు. ఓకే, ప్రతి మనిషిలో వీక్నెస్ అనే స్ట్రెంగ్త్ ఉంటుంది కాబట్టి మనం ఇట్లా ఇలాంటి ఫ్రెండ్స్ లేరనుకో మన వీక్నెస్ పోయి చెప్పేస్తారు. స్ట్రెంగ్త్ చెప్తే ఓకే, నో ప్రాబ్లం, మనం పాపులర్ అవుతాం. వీక్నెస్ చెప్తే ఏమవుతుంది, ఇట్లాంటి వాడా అని పబ్లిక్లో మనం ఒక నేమ్ వస్తుంది అన్నట్టు. కాబట్టి మనం ఇట్లాంటి ఫ్రెండ్స్ని సంపాదించుకోవాలి. ఓకే, వాళ్ళు ఇప్పుడు కాంట్రాక్ట్లో ఒక ఆయన ఉన్నాడు, ఒక ఆయన కాంట్రాక్ట్లో లేడు, ఆయన ఊర్లో ఉంటుండు, మేము ఇంకా స్టిల్ హైదరాబాద్లో చిన్న పని చేసుకుంటుంటున్నాం. అట్లా ఇంకొకటి ఏంటంటే సేవింగ్ విషయం ఆలోచిస్తే సాధారణంగా ఇది డబ్బులే డబ్బులు ఎప్పుడైనా కానీ మనం భూమిని దాచిపెడితే అది పెరగదు. ఒక అదొక విత్తనం కాదు, అది గ్రో అయ్యి మొక్క వచ్చే మొక్క వచ్చేటట్టు చేయడానికి అదొక జీవం లేని ఒక పైసలు అది. దాన్ని భూమిలో పెడితే ఏమవుతుంది, అంతే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, అప్పుడు అంటే మా చిన్న చిన్నప్పుడు ఏమి పథకాలు లేవు, పోస్ట్ ఆఫీసులు లేవు, మాకు ఐడియా కూడా లేదు అట్లా పెట్టుకుంటే ఇట్లా ఇట్లా సేవింగ్ చేసుకోవచ్చని. ఓకే, మాకు చెప్పేవాళ్ళు కూడా లేరు. ఓకే, కానీ ఈ టైంలో మాత్రం నిజంగా మీ పిల్లలకి నేర్పించండి. లేకుంటే మీరు చిన్నవాళ్ళు చూసి మా చూస్తే మాత్రం తప్పకుండా ఈ పైసల్ని ఇట్లా బ్యాగు బ్యాగ్ కింద పెట్టేసి సైలెంట్గా దాచిపెట్టడము, లేకపోతే
మీ డబ్బుల్ని సేవింగ్ అకౌంట్లో పెట్టేసి మర్చిపోకండి.
ఆ డబ్బుల్ని అట్లా ఉంచడము చేయకండి ఫ్రెండ్స్. మనకి పోస్ట్ ఆఫీస్లో చాలా పథకాలు ఉన్నాయి, బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ ఉన్నాయి, అట్లా కొన్ని కొన్ని చాలా చాలా మంచి మంచి మనీని మల్టిప్లై చేసే అవకాశాలు మస్తున్నాయి మనకి. కాబట్టి మీ పిల్లలకి కానీ మీరు కానీ వాటిని నేర్చుకొని మీ దగ్గర ఉన్న కొంత డబ్బైనా కానీ మీ దగ్గర ఉంచుకోకుండా దాన్ని ఫిక్స్డ్ డిపాజిట్ లేకుంటే ఇన్సూరెన్స్ కోసమో దేనికోసం ఉపయోగిస్తే మీ లైఫ్కి చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇది
ఇక్కడ డబ్బుని టాలెంట్తో కూడా పోల్చి చూడవచ్చు.
ఒక మీకున్న టాలెంట్ని మీరు అది ఏమైనా కానీ, అది మాట్లాడే తత్వమైనా, లేకుంటే పాడేదైనా, డ్యాన్స్ అయినా, డ్రాయింగ్ అయినా, ఇంకా ఏదైనా కానీ మీరు మీరు లోపల లోపలే మీరు ఉంచుకు ఉంచుకుంటూ అంటే ఎవరు చూపించకుండా సైలెంట్గా ఉంటే అది ఏ ఉపయోగం ఉండదు. ఓకే, దాన్ని బయటకు తీసి ఓకే పబ్లిక్లో దాన్ని చూపిస్తే, ఇప్పుడు మనకి చాలా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, దాంట్లో మనం పెట్టినామనుకోండి, ఓకే ఈ సో అండ్ సో వ్యక్తి అతని దగ్గర ఈ టాలెంట్ ఉంది, ఈ స్కిల్ ఉందని మనల్ని ఎవరైనా అప్రోచ్ అయ్యే అవకాశం ఉంటుంది, మన లైఫ్లో గ్రో అయ్యే ఛాన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా కనుక నేను చెప్పబోయే ఏంటంటే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎట్లనే అయిపోయింది. ఓకే, ఇంకా ఫోర్ డేస్లో ఈ యొక్క ఎండ్ ఇయర్ అనేది ఎండ్ అయిపోతుంది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి అయినా మనం, ఇప్పటి నుంచి అయినా మనం మనీని ఎట్లా గ్రో చేయాలో మనం నేర్చుకుందాం. దాని విధంగా ఫాలో ఇప్పుడు ఆల్రెడీ మన కొత్తగా మన ఫార్ములా కనిపెట్టేది ఏం లేదు దీంట్లో. ఆల్రెడీ చాలా చాలా మంచి మంచి ప్లాన్స్ ఉన్నాయి. మనం వాటిని నేర్చుకుని మనం వాటిని వాటిలో మనం మనీని పెట్టుకుంటూ పోతే మన అమౌంట్ అనేది గ్రో అవ్వకుండా వస్తుంది. ఓకే, అదేవిధంగా ఈ ఫ్రెండ్స్ని కూడా మనం మంచి నమ్మకమైన ఫ్రెండ్స్ని మనం సంపాదించుకోవాలి. ఓకే, ఫ్రెండ్స్ని మనం అనుమానం పడిన అవసరం లేదు. ఓకే, మంచి ఫ్రెండ్స్ అయితే మనతో ఎప్పుడు ఎప్పటికి ఉంటారు. ఓకే, వాళ్ళు కన్నింగ్ ఫ్రెండ్స్ అయితే మనతో ఎప్పటికి ఉండలేరు వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, ఇది నా యొక్క లైఫ్ ఎక్స్పీరియన్స్ చిన్నప్పుడు. ఇది ముఖ్యంగా నేను చెప్పబోయేది ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి అయినా మీకు మంచి మంచి ఫ్రెండ్స్ సంపాదించుకోండి. ఓకే, మీరు ఒక ఒకరికి ఫ్రెండ్ ఒకరికి మీరు ఫ్రెండ్గా ఉంటే మీరు వాళ్ళకి లోయల్గా ఉండండి. ఓకే, వారు మీకు లోయల్గా ఉంటారు. అదేవిధంగా మీ దగ్గర ఉన్న ఏం మనీ ఉన్నా లేకుంటే మీ టాలెంట్ ఉన్న దాన్ని దాన్ని గ్రో చేయండి. ఓకే, దాన్ని ఇంప్రూవ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఓకే ఫ్రెండ్స్,
నేను చేసిన తప్పును మీరు అస్సలు చేయకండి. ఓకే, ఇక కొద్ది రోజుల్లో మనం కొత్త సంవత్సరంలోకి ఎంటర్ కాబోతున్నాం కాబట్టి మనం పెద్ద గోల్స్ని సెట్ చేసుకోవాలి.
ఏమంటారు దీనికి ఒక మంచి వర్డ్ వాడతారు ఇంగ్లీష్లో. కాబట్టి మీ యొక్క ప్లాన్స్ ఏంది, మీ గోల్ ఏంది అనేది మీరు నా కామెంట్ సెక్షన్లో తెలపండి. ఓకే ఫ్రెండ్స్, నా యొక్క ఎక్స్పీరియన్స్, మా యొక్క ఫ్రెండ్స్ యొక్క ఫెయిత్ఫుల్నెస్ మీకు ఎట్లా అనిపించింది? ఓకే, తప్పకుండా ఈ వీడియోని చూసి తప్పకుండా కామెంట్ చేయండి. ఓకే, మీకు ఇట్లాంటి ఫ్రెండ్స్, ఇట్లాంటి ఐడియా, ఇట్లాంటి చైల్డిష్ యాక్టివ్ మీ లైఫ్లో ఉంటే మాత్రం తప్పకుండా మీరు మీరు కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళా మనం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనవరిలో మళ్ళా కలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, అంతవరకు బాయ్.